హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన మునక్కాయ పప్పుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ మునక్కాయ పప్పు రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ మునక్కాయ పప్పుని. ఇప్పుడు మనం ఈ మునక్కాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం రండి. హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో రుచికరమైన మునక్కాయ పప్పును ప్రిపేర్ చేయబోతున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు, నేను ఒక కప్పు కందిపప్పును తీసుకున్నానండి. కుక్కర్ పాత్రలోకి వేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలండి ఈ కందిపప్పుని. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకుందామండి. నేను ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మంచినీళ్ళు పోసుకొని పప్పు మునిగేంత మంచినీళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు చెక్కలు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ని వేసుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడికిపోతుందండి, మెత్తగా ఉడికిపోతుంది. ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ఒకసారి కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక మూడు టొమాటోల్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసి వేస్తున్నానండి. ఇందులోనే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోవాలి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇవన్నీ కూడా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
కుక్కర్ మీద మూత పెట్టుకొని ఇప్పుడు మనము మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము పప్పుని మెత్తగా మనము రుబ్బుకోవాలండి. పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. పప్పుని మెత్తగా క్రష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనము మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక రెండు మునక్కాయలను ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా పైన తొక్కు తీసి ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకొని తొక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు మునక్కాయలను తీసుకొని ఇప్పుడు మనం ఈ మునక్కాయ ముక్కల్ని ఈ పప్పులోకి వేసేసుకుందామండి. పప్పులోకి వేసుకున్న తర్వాత ఈ మునక్కాయల్ని మనము ఉడకబెట్టుకోవాలండి. మునక్కాయల్ని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మనము ఒక రెండు నిమిషాలు అలా ఉడక ఉడకనివ్వాలి. మునక్కాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఈ పప్పుని తాలింపు పెట్టుకోవాలండి. పప్పుని పోపు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మునక్కాయ పప్పు రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.